హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కుల్సుంపుర జియాగూడలోని వెంకటేశ్వర నగర్లో ఫర్నిచర్ తయారీ గోదాంలో రాత్రి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. భవనం మూడో అంతస్తులో ఇరవై మంది పనిచేసేవాళ్లు చిక్కుకోగా వారిని అగ్నిమాపక సిబ్బంది నిచ్చెన సాయంతో కిందకు తీసుకొచ్చారు. ఇరవై మందిలో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. కింది అంతస్తు నుంచి మంటలు పైభాగంలోకి వ్యాపించినట్లు అనుమానిస్తున్నారు. మొత్తం పది అగ్నిమాపక శకటాలతో మంటలను అదుపు చేస్తున్నారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లే మంటలు చెలరేగినట్లు అగ్నిమాపక శాఖ అధికారులు భావిస్తున్నారు. గోదాంలో ఎటువంటి అగ్నిమాపక ప్రమాణాలు లేనట్టు గుర్తించారు. గాయపడిన వారంతా ఇతర రాష్ట్రాలకు చెందిన వారని తెలుస్తోంది.